రాష్ట్రంలో పేరుగాంచినటువంటి ఏఎంసీలో ఒకటిగా భీమవరం ఉంది. చక్కటి ప్రాంగణం, భీమవరం ఏఎంసీ యొక్క పరిధి ఎక్కువ, చక్కగా రైతుల యొక్క సంక్షేమం కోసం పాటుపడినటువంటి ఏఎంసీ భీమవరం ఏఎంసీ. ఇది రాష్ట్ర ప్రభుత్వాలు ఏర్పాటు చేసినటువంటి వ్యవస్థ అగ్రికల్చరల్ మార్కెటింగ్ కమిటీ అనేది. ఈ అగ్రికల్చరల్ ఏఎంసీలు ఏవైతే ఉన్నాయో రైతులకు ప్రయోజనాలు కాపాడడానికి వారికి చేదోడు వాదోడుగా ఉండాలనేటువంటి ఒక ఆలోచనతో రాష్ట్ర ప్రభుత్వాలు ఈ వ్యవస్థను అమలు చేశాయి. అందులో భాగంగా రైతుల యొక్క ప్రయోజనాలు కాపాడడంలో ఏఎంసీలు కీలకమైనటువంటి పాత్ర పోషిస్తాయనేటువంటి విషయం కూడా మనందరం దయచేసి తెలుసుకోవాలి. ఏదైతే రైతు పండించినటువంటి పంట ఉన్నదో ఆ పంటకి గిట్టుబాటు ధర రావాలి, రైతుకి 10 రూపాయలు అదనంగా రావాలి. ఆ విధంగా రైతులు ఉపయోగపడడం కోసం అమలు చేసేటువంటి వ్యవస్థ ఏఎంసీ వ్యవస్థ. రైతుల నుండి, మధ్యవర్తుల నుండి, దళారుల నుండి కాపాడడానికి ఏర్పాటు చేసినటువంటి వ్యవస్థ ఏఎంసీ వ్యవస్థ. అంతేకాదు, రైతులు వారి యొక్క వ్యవసాయ ఉత్పత్తులు ఏవైతే ఉన్నాయో ఆ వ్యవసాయ ఉత్పత్తులు మార్కెట్కి తరలి వెళ్ళేటప్పుడు ఏదైతే ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉంటాయో రహదారులు కానీ, రోడ్లు కానీ, ఇతర ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేసేటువంటి బాధ్యత ఏఎంసీలకు ఉంది. రైతులు వారి తాలూకు ఉత్పత్తుల్ని సులువుగా వారి వారి పొలాల నుండి మార్కెట్కి తరలించుకోవడానికి వీలుగా రవాణా సౌకర్యాలు ఉండాలి. ఆ రవాణా సౌకర్యాలు ఏర్పాటు చేయవలసినటువంటి బాధ్యత ఏఎంసీది అనేటువంటి విషయం ప్రభుత్వం గమనించి ఈ రకమైనటువంటి సంస్థల్ని ఏర్పాటు చేయడం. అయితే గతంలో ఉన్నటువంటి ప్రభుత్వం వ్యవస్థను నిర్వీర్యం చేసి ఏదైతే ఏఎంసీకి వచ్చేటువంటి సెస్ ఉన్నదో రైతు నుంచి, ఆ సెస్ని రైతుల యొక్క ప్రయోజనాల కోసం వాడకుండా అన్ని శాఖల నిధుల్ని మళ్లించినట్టే ఆఖరికి రైతులకు సంబంధించి వారు చెల్లించేటువంటి సెస్ను కూడా నిధులు మళ్లించినటువంటి ప్రభుత్వం గతంలో ఉన్నటువంటి ప్రభుత్వం. ఇవాళ రాష్ట్రంలో అన్ని మార్కెటింగ్ కమిటీలకి నూతనంగా అధ్యక్షులు నియమించబడ్డారు. అందులో భాగంగా భీమవరం ఏఎంసీకి సోదరి కలిదిండి సుజాత గారు వారిని నియమించడం జరిగిన చాలా హర్షణీయమైనటువంటి విషయం మనందరూ కూడా గమనించాలి. ఇంత చారిత్రాత్మకమైనటువంటి భీమవరం ఏఎంసీకి చరిత్రలో మొట్టమొదటిసారి ఒక మహిళను అధ్యక్షురాలిగా నియమించబడ్డారనేటువంటి విషయాన్ని మనం గమనించి మనందరూ కూడా హర్షించాలనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా చెబుతూ ఉన్నాం. రాబోయేటువంటి రోజుల్లో ఈ దేశంలో చట్టసభల్లో 33% మహిళలకు రిజర్వేషన్ చేయాలని గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కేంద్రంలో చట్టం తీసుకొచ్చినటువంటి సంగతి మనం ఈ సందర్భంగా గమనించాం. అంతేకాదు, గతంలో భీమవరం మార్కెటింగ్ కమిటీ చైర్మన్ గా పనిచేసినటువంటి వ్యక్తులు అనేక మంది శాసనసభ్యులయ్యారు, శాసనసభ అభ్యర్థులయ్యారు. గత చరిత్రలు తీసుకుంటే చాలా మంది ఎమ్మెల్యేలు అయ్యారు, ఎమ్మెల్యే అభ్యర్థులుగా పోటీ చేశారు. ఏఎంసీ అధ్యక్షుడిగా ఉన్నటువంటి వ్యక్తులు భీమవరం. అంతటి ప్రాముఖ్యత కలిగినటువంటి సంస్థ ఇది. సుజాత గారిని అభినందిస్తూ రైతుల ప్రయోజనాల కోసం నిత్యం పనిచేయాలి. మీరు చేసేటువంటి ప్రయత్నంలో మా సహకారం ఏ మేరకు అవసరమైనా కానీ మేము మీకు సహాయకారిగా ఉంటామనేటువంటి విషయాన్ని సభాపూర్వకంగా ఈ సందర్భంలో చెప్తున్నాం.